లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి.
Welcome to RK organic health care. ఈ బోర్ పాయింట్ పైన ఈరోజు ముఖ్యమైన వీడియో చేయబోతున్నాను. మీరు ఏంటంటే ముఖ్యంగా వీడియో మొత్తం మీరు చూసినట్లయితే కనుక మీకు ఒక అవగాహన అంటూ వస్తుంది. ఎవరైనా సరే బోర్ పాయింట్ వేయించుకున్న వాళ్ళు కానీ, లేకుంటే ఇంకా ఎవరన్నా వేయించుకోబోయే వాళ్ళు కానీ ఎవరైనా చూస్తే కనుక ఈ వీడియో మీకు బాగా అర్థమయ్యే విధంగా చూస్తే మీకు ఈ బోర్ పాయింట్ మీద ఒక అవగాహన అనేది వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే చాలామంది రైతులు ఒక్కొక్కరు 10 బోర్లు, 20 బోర్లు, 30 బోర్లు వరకు కూడా ఏపిచ్చి ఏపిచ్చి చాలా విసుగు చెంది ఉంటారు. అయితే వాళ్ళకి ఏం చేయాలో దిక్కుతోచదు. ఇంకొకటి ఏంటంటే ఈ బోర్ పాయింట్ కూడా పెట్టియాలంటేనే వాళ్ళ మీద వాళ్ళకి కాన్ఫిడెంట్ ఉండదు, ఏం చేయాలనో అర్థం కాదు. చాలామంది నాకు ఫోన్ చేస్తారు, ఇదండి పరిస్థితి, మాకు బోర్ పాయింట్ కావాలంటారు. అంటే మీకు బోర్ పాయింట్ పెట్టాలంటే మళ్ళీ వాటర్ పడకుంటే ఎట్టా, మాకు పడకుండా ఉంటే మళ్ళీ మేము నష్టపోతామే, అసలు మీరు పెట్టే పాయింట్ పడుతుందా, పడకుండా అట్లే ఫెయిల్ అయినట్టు ఎన్ని ఉన్నాయి, మీరు పెట్టినట్టు ఎన్ని సక్సెస్ అయినాయి, ఇలాంటి డౌట్స్ అనేది చాలామంది రైతులకు అది ఏంటంటే ఆ ఉద్దేశము, వాళ్ళు పాపం నష్టపోయి చాలా ఇబ్బంది పడుతూ వాళ్ళు ఈ విధంగా బాధపడుతున్న వాళ్ళు చాలామందిని చూశాను. అయితే ముఖ్యంగా ఈ బోర్ పాయింట్ విషయంలో డౌట్స్ అనేది చాలామందికి అది ఇంపార్టెంట్ విషయమే. ఎందుకంటే ప్రతి ఒక్కరూ పాయింట్ పెట్టడం, ఏదో ఒక మూలన పెట్టడం, వెళ్ళిపోవడం, పాపం వాళ్ళు వేయడానికి మెయిన్ కారణం అవుతున్నాయి. ఇంకొకటి ఏంటంటే ఈ బోర్ పాయింట్ పెట్టే వాళ్ళకు నేను చెప్తున్నాను, చాలామంది ఈ మధ్యకాలంలో ఒకటి క్రియేట్ అవుతుంది, చాలామంది నాకు ఫోన్ చేసి మరీ చెప్పారు. విషయం ఏంటంటే మీరు బోర్ పాయింట్ పెట్టే ముందు మీరు పెట్టండి, మీ టాలెంట్ను పెట్టి మీరు వాళ్ళని సక్సెస్ చేయండి, బాధ లేదు. ఎందుకంటే ప్రతి రైతు ఇప్పుడుండే సిచ్యువేషన్లో డబ్బులు వేస్ట్ అయ్యే కొద్దీ వాళ్ళకు ఒక విరక్తి అనేది కలుగుతూ ఉంది. అసలు బోర్ పాయింట్ పెట్టించాలన్నా వద్దా అనే భయాందోళన ఎక్కువైపోతుంది. అలాంటప్పుడు మీరు ఇంకా వాళ్ళని మోసం చేయడం బాగాలేదు. ఎందుకు చెప్తున్నా అంటే నా పేరు ఉపయోగించుకొని కూడా బోర్ పాయింట్కి వెళ్తున్న వాళ్ళు ఉన్నారంట. నాకు చాలామంది ఫోన్ చేసి చెప్తున్నారు, అసలు ఏంది, ఎలా వాళ్ళు పోతున్నారు అసలు రైతులు. నాకు నేను డైరెక్ట్గా ఫోన్ నెంబర్ కాంటాక్ట్ ఇస్తాను, నా నెంబర్ చేసే వాళ్ళకి నేను కాంటాక్ట్ అవుతాను. నేను బిజీ ఉన్నాను, నేను ఏదైనా సమస్య ఉంటే నాకు సమస్య ఉంది, నేను రాలేనని కూడా చెప్తుంటాను. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఈ మనకి బోర్ పాయింట్ చూసేటప్పుడు, వీడియో చూసేటప్పుడు రైతులు కూడా చాలామంది కామెంట్ రూపంలో పెట్టి మాకు బోర్ పాయింట్ కావాలి, మా నెంబర్ అని చెప్పేసి నెంబర్ ఇవ్వడం కానీ, లేకుంటే వాళ్ళు కామెంట్ ఇచ్చిన కామెంట్కి ఈ యొక్క వేరే వాళ్ళు అంటే కొందరు వ్యక్తులు ఆ నెంబర్కి మేము బోర్ పాయింట్ పెడతామని చెప్పేసి వాళ్ళకి ఫోన్ నెంబర్ ఇవ్వడం, లేకుంటే నా పేరును ఉపయోగించుకోవడం, నేను వాళ్ళ రిలేటివ్ని అని చెప్పడం, లేకుంటే వాళ్ళ బ్రదర్ని అని చెప్పడము, లేకుంటే ఇంకో విధంగా మేము ఆయన దగ్గర మేము ట్రైనింగ్ తీసుకుని ఉన్నాము అని చెప్పడం, ఈ విధంగా మోసాలు చేయడం వల్ల మీరు ఒకరిని మోసం చేసిన వాళ్ళు అవుతారు. అలా అయితే చేయొద్దు దయచేసి. ఎందుకంటే నాకు చాలామంది రైతులు కూడా ఫోన్ చేసి ఇలా నీ పేరు మీద వస్తున్నారు, ఒకవేళ మీరు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చారా అని కూడా అడిగారు. నేనైతే ఇప్పటికి కూడా చెప్తున్నాను, నేనైతే ఎవరికి ట్రైనింగ్ ఇచ్చింది అయితే లేదు. చాలామంది నా పేరు ఉపయోగించుకొని మీకు వస్తే కనుక మీరు వాళ్ళని నమ్మద్దు దయచేసి. రెండో విషయం ఏంటంటే, ఇప్పటికి కూడా నేను రైతులకు చెప్పే విషయం ఏంటంటే, బోర్ పాయింట్ మీరు ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి వర్షాభావం ఏర్పడింది, ఇంకోటి ఇంకా 2-3 సంవత్సరాలు కూడా కొంచెం క్లిష్టమైన పరిస్థితి ఉండొచ్చని నేను చెప్పుకుంటున్నాను. కాబట్టి చాలామందికి బోర్ పాయింట్ అవసరాలు అనేది ఇప్పుడు నుంచి స్టార్ట్ అవుతాయి. అయితే బోర్ పాయింట్ పెట్టే వాళ్ళకి కానీ పెట్టించుకునే వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నాను, ఎందుకంటే మీరు మోసపోవద్దు. ఒకటి, మీకు పెట్టే పాయింట్ ఎలా ఉండాలంటే ఒకటి కానీ రెండు కానీ ఫెయిల్ అయినా మూడో పాయింట్ మీరు ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి. అంతకంటే ఎక్కువ మీరు నష్టపోయినారంటే మీరు కోలుకోలేరు. రైతుల విషయంలో నేను చెప్తున్నాను. కాబట్టి మీరు పాయింట్ కూడా చాలా జాగ్రత్తగా మీరు పెట్టించుకునేది కూడా చాలా నమ్మకంగా ఆ పాయింట్ మీద మీకు కాన్ఫిడెంట్ ఉండి పాయింట్ పెట్టించుకొని బోర్ పాయింట్ వేయించుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా.
లైటింగ్ తగ్గుతుంది ఇది.
రెండోది వచ్చేసి, మీకు ఎవరైనా సరే పాయింట్ పెట్టడానికి వచ్చినా మీకు వాళ్ళ మీద నమ్మకం ఉన్నా మీరు చేయాల్సిన పని ఒకటి, రైతులకు కానీ లేకుంటే బోర్ పాయింట్ ఎవరైనా సరే ప్లాట్లో పెట్టించుకునే వాళ్ళైనా కానీ, లేకుంటే ఎక్కడన్నా వాళ్ళ యొక్క ఫామ్ హౌస్లో కానీ ఫామ్లో కానీ పెట్టించుకున్నా కానీ మీరు ఫస్ట్ చేయాల్సిన పని ఒకటే, వాళ్ళు సింగిల్ లేయర్కి పెడుతున్నారా లేకుంటే కింద లేయర్స్ మల్టిపుల్గా చేసి పెడుతున్నారా, వాళ్ళు లేయర్స్ అన్ని తీసుకొచ్చారా, తీసుకొచ్చి కలిపారా అనేది మీరు కంపల్సరీ ఆలోచించాలి.
మళ్ళీ నాది కూడా లైటింగ్ తగ్గుతుంది. చెప్పలే నీళ్ళు కట్టినా అని.
రైతులు ఇది కంపల్సరీ మీరు గమనించాల్సిన విషయము. మీకు చుట్టూ పొలం చుట్టూ ఆ పాయింట్ పెట్టే అతను పొలం చుట్టూ తిరుగుతున్నాడా లేదా నెంబర్ 1గా గమనించాలి. తర్వాత వాళ్ళకి ఎన్ని లేయర్స్ దొరికాయి, ఆ లేయర్స్ ఏమన్నా ఎక్కడన్నా కలుస్తున్నాయా అది గమనించాలి. ఇంకొకటి ఏంటంటే చాలామంది చుట్టూ తిరిగేటప్పుడు వాళ్ళకి లేయర్స్ అనేది వాళ్ళకి అర్థం కాదు. అలాంటప్పుడు లైన్స్ ఏ విధంగా వస్తున్నాయి, ఎక్కడి నుంచి ఎక్కడ వెళ్తున్నాయి, ఏ ప్రాంతానికి అవి సూట్ అవుతున్నాయి, తర్వాత మళ్ళీ అవి ఎక్కడ క్రాస్ అవుతున్నాయి అనేది మీరు కంపల్సరీగా తెలుసుకోవాలి. అక్కడ తెలుసుకున్న తర్వాత అక్కడ మీరు పాయింట్ ఫైండ్ అవుట్ చేయండి. ఎక్కువ నేను చెప్తున్నా, ఎవరైనా సరే రైతుల విషయంలో మాత్రం చాలా జాగ్రత్త ఉండాలి. ఒకవేళ రైతులు ఎక్కడ తప్పు చేస్తారంటే ఇంకొక తప్పు, బోర్ వేసేటప్పుడు కూడా కొన్ని లేయర్స్ అనేది డెప్త్లో ఉండొచ్చు, కొన్ని లేయర్స్ పైనే ఉండొచ్చు, 150 200 అడుగుల లోపు ఉండొచ్చు, కొన్ని 500 600లో కూడా ఉండొచ్చు. మీరు నిబ్బరంతో వేయించుకోవాలి. కానీ కొందరు ఏరియాని బట్టి మా ఏరియాలో 100 150లో పడుతున్నాయి, మాకు ఇంకా కింద డెప్త్గా లేవేమో అని చెప్పేసి ఎత్తేస్తుంటారు. అలాంటి వారికి కూడా నేను చెప్తున్నాను, బోర్ పాయింట్ అనేది ఒక్కసారి సక్సెస్ చేసుకోవాలి, లేకుంటే రెండోసారి, అంతేగాని మించి ఎక్కువగా మీరు బోర్లు వేయించుకుంటూ ఒక 2 ఎకరాల పొలంలోనే ఒక ఆయన అయితే దాదాపుగా 6-7 బోర్లు వేయించుకొని నష్టపోయి ఉన్నాడు. అలాంటి అట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు తెలిసి నాకు పిలిచే వాళ్ళు కూడా రాష్ట్రంలో చాలా అధ్వాన స్థితిలో ఉండి చాలా బోర్లు వేయించి వాళ్ళు చాలా భయంకరంగా నష్టపోయిన వాళ్ళే నాకు ఫోన్ చేస్తారు, నా పాయింట్ను పిలిపిస్తారు. నేను ఎందుకు చెప్తున్నా అంటే నేను మహా గొప్పవాణ్ణి అని కాదు. ఒకటి, వేయించుకున్న వాళ్ళు జాగ్రత్తగా మీరు చాలా కాన్ఫిడెంట్గా పాయింట్ని మిస్ చేసుకోకుండా కనుక మీరు వేయించుకున్నట్లయితే కనుక మీరు సక్సెస్ అవుతారు. ఒకటి, పాయింట్ పెట్టిన వాడే గొప్పవాడు అనుకోవద్దు, పాయింట్ని వేయించేవాడు కూడా చాలా వరకు 90% సక్సెస్ చేయడానికి వాళ్ళు ట్రై చేయాలి. ఎందుకంటే పాయింట్ అనేది కొన్ని డెప్త్లో ఉండొచ్చు, ఇంకోటి పాయింట్ పెట్టే ప్రదేశంలో కొన్ని లూజ్ పాయింట్లు ఉండొచ్చు, అంటే అక్కడ భూస్వరూపం అనేది మారి ఉండొచ్చు, అక్కడ లోతు దిగకపోవచ్చు, అక్కడ బూడిపోయే అవకాశాలు ఉన్నప్పుడు వాళ్ళు తీసేస్తారు. అలాంటి పాయింట్లు కూడా మిస్ అవుతాయి. అది ఒకటి గమనించాలి. రెండోది వచ్చేసి బండ వచ్చినప్పుడు నల్లరాయి కనుక బొగ్గు రాయి కనుక వచ్చినప్పుడు అది అక్కడ లైన్స్ ఉన్నాయి అని కరెక్ట్గా మీకు చెప్పి మీరు వేయించుకోండి అని బాగా కాన్ఫిడెంట్గా చెప్పిన పాయింట్లు మాత్రమే వేయించుకోండి. బండరాయిలో మాత్రం మీరు అనవసరంగా తూతూ మంత్రంగా పెట్టే వాళ్ళతో వేయించుకొని మీరు నష్టపోవద్దు. ఎందుకు చెప్తున్నానంటే అక్కడ లేయర్స్ కనుక లేకపోయినాయంటే, మీకు లైన్స్ కనుక లేకపోయినాయంటే మీకు 1000 అడుగులు వేయించినా మీకు వాటర్ అనేది బయటపడదు. ఒకవేళ పడినా ఏ అరెంచో కొంచెం తగులుతాయి అంతేగాని ఎక్కువగా పడవు. మీకు లేయర్స్ ఉన్నాయి కాన్ఫిడెంట్గా 2 లేయర్స్ ఉన్నాయి మీకు. ఇంకోటి, బండ ప్రాంతంలో లేయర్స్ అనేది తూర్పు పడమర ఉత్తర దక్షిణాలు కలిసిన చోటనే వేయించుకోండి.
ఇంకొకటి, మీకు ఎక్కడైనా సరే బోర్ పాయింట్ వేయించుకునే ముందు ఒకటికి రెండు సార్లు మంచిగా చెక్ చేయించి మరీ పెట్టించుకోండి. వచ్చి తొందరపాటుకు వచ్చి ఏదో ఆడ ఏదో పారిపోతున్నట్టు వచ్చి స్పీడ్గా పెట్టే వాళ్ళకు మాత్రం మీరు జాగ్రత్త వహించాలి. రెండవది వచ్చేసి పాయింట్ను చాలా జాగ్రత్తగా తిరిగి ఒకటికి రెండు సార్లు తిరిగి ఫైండ్ అవుట్ చేసే వాళ్ళను మాత్రమే మీరు పిలిపించుకొని పాయింట్ను ఫైండ్ అవుట్ చేయించుకోండి. ఎందుకంటే బోర్ పాయింట్ విషయము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ ఇన్ కేస్ మిస్ అయినంత మాత్రాన అది బోర్ పాయింట్ వాళ్ళదే తప్పు అనుకోకూడదు. ఎందుకంటే మనం వేయించుకునేటప్పుడు కూడా కనీసం ఒక్కొక్క పాయింట్ పడవచ్చు, లేకుంటే అదృష్టం కొద్దీ ఒక రాడ్డు అర్రాడ్డు పడే మూమెంట్లో కూడా చాలా వరకు ఎత్తేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇంకొకటి, బోర్ పాయింట్ వేయించేటప్పుడు కూడా పక్కన ఉండే రైతులు కానీ చుట్టూ వచ్చే వాళ్ళు కూడా గమనిస్తుండాలి. వాళ్ళు కూడా ఇంకా ఎత్తే ఎత్తే అంటారు, కానీ నీ మీద నీవు కాన్ఫిడెంట్లో వేయించుకుంటేనే బోర్లు పాయింట్. అట్లా చాలామంది సక్సెస్ అయినారు. నేను ఎందుకు చెప్తున్నా అంటే నా పాయింట్లు కూడా ఫోన్ వేసేటప్పుడు చాలామంది నాకు ఫోన్ చేస్తారు, పాయింట్ ఎత్తేయమంటావా, నాకు ఇప్పుడు 500 అడుగులు అయినాయి, 600 అడుగులు అయినాయి అని చెప్పేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇంకా కొంచెం వెళ్ళి కూడా వాళ్ళు సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. 600 700లో కూడా పాయింట్ సక్సెస్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి నేను చెప్తున్నా, మరీ మరీ చెప్తున్నాను, పాయింట్ విషయంలో మాత్రం మీరు
మళ్ళా నేను తలుచుకుంటే నేను.
తలుచుకునేది కాదయ్యా, నువ్వు ఫస్ట్ లాస్ కాకుండా.
చాలా జాగ్రత్త వహించి మీరు పాయింట్ పెట్టించుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఈ బోర్ పాయింట్ మీద చాలామందికి కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. ఆ డౌట్స్ ఏంటంటే చాలామంది ఏంటంటే ఒకటి టెంకాయతో సక్సెస్ అవుతాయా, పుల్లతో సక్సెస్ అవుతాయా, లేకుంటే మెషిన్స్ సక్సెస్ అవుతాయా, లేకుంటే ఇంకా నిమ్మకాయతో సక్సెస్ అవుతుందా, కోడి గుడ్డుతో సక్సెస్ అవుతాయా చెప్పండి అని నాకు చెప్తుంటారు. ఒకటి, ఒక్కొక్క మనిషి టాలెంటు ఒక వస్తువుతో వాళ్లకు ముడిపడి ఉంటుంది. ఒకరైతే టెంకాయతోనే అతనికి అనుభవము. ఇంకొకటి, నేనైతే రెండు విధాలుగా చూస్తాను. అయితే నేను దాదాపుగా 90% చూసేదేమో మా టెంకాయతోనే ఎక్కువ భాగం చూస్తాను, పుల్లతో కూడా నేను చెక్ చేస్తాను. కొంచెం ఎక్కువ డౌట్ ఉండి వాళ్ళకు చాలా ఇబ్బంది పరిస్థితిలో ఉండి అక్కడ లేయర్స్ అనేది చాలా డెప్త్ ఉండి వాళ్ళకి మనకి టెంకాయతో కూడా మనకు సాధ్యపడనప్పుడు పుల్ల రెండు ఉపయోగిస్తాను. ఎందుకంటే టెంకాయ ఒకవేళ ఉపయోగించినా కానీ అక్కడ లేయర్స్ అనేది చాలా డౌట్గా ఉన్నాయంటే మళ్ళీ పుల్లతో కూడా చెక్ చేయొచ్చు. ఈ రెండు అనేది మెథడ్స్ నేనైతే ఫాలో అవుతాను. నిమ్మకాయ అనేది గుడ్లు అనేది నేను చేయను. ఒక్కొక్కరిది ఒక్కొక్క అనుభవపూర్వకంగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే నీళ్ళతో కూడా చెక్ చేస్తారు. కొందరైతే రాళ్ళను కూడా తిప్పుకుంటూ వెళ్ళి చెక్ పెడతారు. ఇంకో కొంతమంది మెషిన్స్తో, జియాలజిస్టులు అయితే మెషిన్స్తో పెడతారు.
కానీ ఒకటి ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఎందుకంటే సీజన్ స్టార్ట్ అవుతుంది. ఇంకా ఈ సంవత్సరం అయితే చాలా పాయింట్లు మనకు రెండు రాష్ట్రాల, తెలుగు రాష్ట్రాల్లో కానీ కర్ణాటకలో కానీ తమిళనాడులో కానీ వర్షాలు తక్కువ ఉన్నాయి కాబట్టి ఈ సంవత్సరము ఇంకా బోర్ పాయింట్లు అయితే స్టార్ట్ అవుతాయి. మీరు స్టార్ట్ అయ్యి మీరు వేయించుకునే ముందు మీరు జాగ్రత్తలు తీసుకోవాలనే ఉద్దేశంతో నేను ఈ ముఖ్యమైన విషయం చెప్పాను. నా యొక్క వీడియోస్ కనుక ఇప్పటివరకు మీరు చూస్తున్న వీడియోలు కనుక మీరు చాలామంది చూస్తున్నట్లయితే కనుక నా వీడియోస్ అన్నీ అప్డేట్ కావాలనుకుంటే ఖచ్చితంగా లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. నా వీడియోస్ అన్నీ మీకు అప్డేట్ అవుతుంటాయి, నోటిఫికేషన్ ద్వారా వస్తుంటాయి. నేను చెప్పే ప్రతి మాట ప్రతి విషయం మీకు ఉపయోగపడేది ఉంటుంది. నా వీడియోస్ ఉపయోగపడే వీడియోస్ కాబట్టి మీరు జాగ్రత్తగా చివరి వరకు అయితే చూడడానికి మీరు ట్రై చేయండి. Thank you అండి. Thank you. Bye.